జ్యేష్ఠ పౌర్ణిమ రోజు నుంచి ఈ మూడు రాశులకైతే శుభఘడియలు ప్రారంభమయ్యాయండి. జ్యేష్ఠ పౌర్ణ మాస జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమిని జూలై ఇరవై ఒకటవ తేదీ జరుపుకుంటాం మనము. ఈ రోజు నుంచి మూడు రాశుల వారికి అయితే శుభఘడియలు అయితే ప్రారంభమయ్యాయి. సంపద పెరుగుతుంది, వాళ్ళకి లాభాలు వస్తాయి వ్యాపారంలో. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాము. వృషభ రాశి. వృషభ రాశి వారికి జ్యేష్ఠ పౌర్ణిమతో శుభకాలానికైతే నాంది పలికిందని చెప్పొచ్చు. మీరు పిల్లల వైపు నుండి ఈ శుభవార్తలు అయితే వింటూ ఉంటారు. మీరు కెరియర్లో ఆశించిన విజయాన్ని అందుకుంటారు. డబ్బులు సంపాదించడానికి అనేక మార్గాలు అయితే కలిసి వస్తాయి. మీరు ఉద్యోగం, వ్యాపారంలో చాలా పురోగతిని సాధిస్తారు. వ్యాపారంలో లాభం ఉంటుంది. విద్యార్థులకు ఇది చాలా శుభ సమయం అని చెప్పొచ్చు. మీరు పోటీ పరీక్షల్లో గొప్ప విజయం అయితే సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి కూడా బలపడుతుంది. ఆత్మవిశ్వాసంతో పనులన్నీ చక్కబెడతారు. సెకండ్ వచ్చి సింహరాశి అండి. సింహరాశి వారికి జ్యేష్ఠ పూర్ణిమ నుంచి సకల శుభాలైతే కలుగుతాయని చెప్పొచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపదలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు పాత పెట్టుబడుల నుంచి మంచి రాబడిని అయితే పొందుతారు. ఊహించని ధనలాభం అయితే ఉంటుంది. కొంతమందికి పూర్వీకుల నుంచి ఆస్తులు కూడా కలిసి వస్తాయి. జీవితంలో ఆనందం, శ్రేయస్సు, సౌభాగ్యాలు కలుగుతాయి. కష్టపడి చేసే పనులు చాలా శుభ ఫలితాలు ఇస్తాయి. వ్యాపారస్తులకు మంచి ఒప్పందాలు చేసుకునే అవకాశం కూడా ఉంది. ఉద్యోగంలో మారాలి అనుకునే వారికి జ్యేష్ఠ పౌర్ణమి రోజు నుంచి అవకాశాలు వస్తాయి. ఆస్తి లేదా వాహన కొనుగోలు చేయాలనే కోరిక ఉంటే కోరిక నెరవేరుతుంది. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి కూడా జ్యేష్ఠ పౌర్ణమి రోజు నుంచి అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. మీ కెరియర్కి సంబంధించిన శుభవార్తలు అయితే వింటూ ఉంటారు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులైతే ఉద్యోగ ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. వ్యాపారంలో విస్తరణ ఉంటుంది. వివాహితులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో బంధం మరింత బలపడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.